దాదాపు 146 ఏళ్ల cricket చరిత్రలో ఏ ఆటగాడు సాధించని రికార్డును team India star cricket Virat Kohli నెలకొల్పాడు. 7 వేర్వేరు క్యాలెండర్ సంవత్సరాల్లో 2000కు పైగా పరుగులు సాధించిన తొలి ఆటగాడిగా విరాట్ నిలిచాడు. సెంచూరియన్ వేదికగా జరిగిన తొలి టెస్టు రెండో ఇన్నింగ్స్లో 82 బంతుల్లో 76 పరుగులు కొట్టడంతో 2023లో అతడి పరుగులు 2006కి చేరుకున్నాయి. దీంతో cricket చరిత్రలో అత్యుత్తమ మైలురాయిని కోహ్లీ అందుకున్నాడు. గతంలో 2012లో 2186 పరుగులు, 2014లో 2286 పరుగులు, 2016లో 2595 పరుగులు, 2017లో 2818 పరుగులు, 2018లో 2735 పరుగులు, 2019లో 2455 చొప్పున పరుగులు సాధించాడు. 1877లో అంతర్జాతీయ cricket మొదలవ్వగా అప్పటి నుంచి అధికారిక రికార్డులు ప్రకారం ఏ ఇతర ఆటగాడు ఈ ఘనతను సాధించలేదు. కాగా సెంచూరియన్ వేదికగా జరిగిన తొలి టెస్ట్లో భారత్ ఘోర పరాజయం పాలైంది. ఇన్నింగ్స్ 32 పరుగుల తేడాతో ఓటమిని మూటగట్టుకుంది. తొలి ఇన్నింగ్స్లో 185 పరుగులతో చెలరేగిన డీన్ ఎల్గర్ దక్షిణాఫ్రికా విజయంలో కీలక పాత్ర పోషించాడు. కగిసో రబడా, మార్కో యెన్సెన్, బర్గర్ల పేస్త్రయం ముందు భారత బ్యాటర్లు నిలవలేకపోయారు. మరీ ముఖ్యంగా రెండో ఇన్నింగ్స్లో ఘోరంగా విఫలమయ్యారు. మొదటి ఇన్నింగ్స్లో 245 పరుగులు, రెండో ఇన్నింగ్స్లో కేవలం 131 పరుగులకే ఆల్అవుట్ అయ్యారు. అయితే virat kohli సెకండ్ ఇన్నింగ్స్లో వేగంగా పరుగులు రాబట్టాడు. 76 పరుగులు కొట్టగా అందులో ఏకంగా 12 ఫోర్లు, ఒక సిక్సర్ ఉన్నాయి.